Super star Mahesh Babu Hollywood కి NO చెప్పేస్తున్నాడా అంటే తనకి ఆల్రెడీ హాలీవుడ్ నుంచి ఆఫర్ కబురు అందిందా? దర్శకధీరుడు రాజమౌళి మేకింగ్ లో ఇంకా సినిమా మొదలవ్వలేదు. అంతలోనే హాలీవుడ్ డ్రీమ్స్ కి మహేష్ బాబు బ్రేక్ అంటున్నారు. ఇంతకీ ఏం జరుగుతోంది? రాజమౌళి మాట విని నో హాలీవుడ్ అంటున్న మహేష్ నిర్ణయానికి రీజన్ ఏంటి? Take a look.
Mahesh Babu pan India లెవెల్లోనే హిట్ కొట్టలేదు, అలాంటి సినిమా రాలేదు. ఇక హాలీవుడ్ రేంజ్ మార్కెట్ తనకి క్రియేట్ కాలేదు. అప్పుడే తను హాలీవుడ్కి నో అంటున్నాడు అంటే అక్కడే అసలు కథ ఉంది, కథలో ట్విస్ట్ ఉంది. రాజమౌళి డైరెక్షన్లో మహేష్ మూవీ పట్టాలెక్కుతోంది. మే నుంచి రిహార్సల్స్ అంటున్నారు. అయితే హాలీవుడ్ సంస్థ డ్రీమ్ వర్క్స్ తో రాజమౌళి టీం టైఅప్ అవడంతో ఆ కాంట్రాక్ట్ లో హీరో కాల్ షీట్స్ మీద కండిషన్స్ ఉన్నాయట. రాజమౌళి మూవీ విడుదలయ్యాక డ్రీమ్ వర్క్స్ బ్యానర్ లో ఓ మూవీ మహేష్ చేయాలని, సరే హాలీవుడ్ ఆఫర్ ముందే వస్తే మంచిదే కదా అని కమిట్ అవ్వాలంటే ఆ కథ, కథనం, మేకింగ్, దాని కండిషన్స్ ఎలా ఉంటాయో ముందే ఊహించలేం. మహేష్ బౌండెడ్ స్క్రిప్ట్ ఉంటే తప్ప సినిమాకు సయ్యండు. బాలీవుడ్ నుంచి కూడా ఎన్నిసార్లు ఆఫర్స్ వచ్చినా తను సైన్ చేయకపోవడానికి తన కంఫర్ట్ జోన్ టాలీవుడ్ అవడం, అందుకే హాలీవుడ్ బ్యానర్ డ్రీమ్ వర్క్స్ పెట్టిన కండిషన్స్ ఆ ఆఫర్ కి నో చెప్పాడట మహేష్.